మీ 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 అధికారం ఉంటే గుళ్ళు గోపురాలు దోగుతారు, మా అధికారం వస్తే గుళ్ళను మేమంతా డెవలప్ చేస్తాం. అది మీకు మాకు ఉన్న తేడా. ఆయన డిప్యూటీ సీఎం అయి ఉంటే నువ్వు విధవా చేష్టాలు చేస్తావా, పోయి చెన్నమ్మ కోటను దొగనీకి చూస్తావా, చెన్నంపల్లి కాడ చెన్నమ్మ కోటను దొగాలని మీ ఆర్డీఓ ద్వారా మరి ఆదోని ఆర్డీఓని పెట్టుకొని చూడాలని మేమంతా స్ట్రైక్ చేసి ఆ చెన్నమ్మ కోటను ఆపాము. అప్పుడు కూడా అప్పుడు కూడా మీ అధికారంలో ఉన్న మీ నీత జాతి అది. ఈరోజు ఎక్కడెక్కడ గుళ్ళనని డెవలప్ చేసుకుంటా, ఎక్కడెక్కడ గుళ్ళనని మొన్ననే పాలట్ల రంగస్వామి కాడ కూడా రోడ్డు కోటి నలభై కోటి ఇరవై లక్షలతో రహదా గోపురం అమ్మవారి అయ్యవారి స్వామికి అవన్నీ కూడా డిప్యూటీ మన ఫైనాన్స్ మినిస్టర్ రాజారెడ్డి అన్న నేను ఇద్దరం కలిసి అక్కడ మరి భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఇలాంటి చెడు ఆలోచనలు ఉన్న వాళ్ళకి భగవంతుడు కూడా మీకు ఇందుకే పాతాళ లోకానికి తొక్కుతాడు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో. ఈరోజు మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన మీ చంద్రబాబు నాయుడు గారు ఏనాడైనా మరి మహిళలకు ఫలాని పథకం ఇచ్చాము, ఫలానా అకౌంట్లో ఫలానా మహిళకి ఈ డబ్బులు వేసామని చెప్పేది మరి మీరు ఏనాడన్నా కూడా మహిళలకు ఏ పథకం ఇచ్చారని చెప్పి ఈరోజు మహిళల దగ్గరికి వెళ్తారు.
మేము పూజ చేసుకుంటుంటే దుర్మార్గంగా మహిళా దినోత్సవం ఆ రోజు వేల మంది భక్తులు ఉన్నారు బయట. కనీసం ఆకతాయిలు అల్లరి చేసిన విధవలకు చెప్తున్నా, ఈరోజు విధవలకు చెప్తున్నా, నిజంగా విధవలే వాళ్ళు. అలాంటి ప్రశాంతమైన వాతావరణానికి వచ్చి ఆ రోజు అల్లర్లు చేసుకుంటా ఈలలు వేసుకుంటా ఆ రుద్రాభిషేకం, అమ్మా మనం ఎంతసేపు పడుతుంది ఈశ్వరునికి రుద్రాభిషేకం? లేటు కాదా రుద్రాభిషేకం? అసలు శివునికి ఎన్ని రుద్రాలు ఉన్నాయో, ఎన్ని రుద్రాలు ఉన్నాయో ఈశ్వరునికి ఒక్కొక్క రుద్రం ఎంతసేపు పడుతుందో ఆకతాయిలకు తెలుసునా అని అడుగుతున్నా. మర్యాదగా ఉండే వాళ్ళకి ఇలాంటి పూజలు అర్థమవుతాయా అని చెప్తున్నా. మర్యాదస్తులకు అలాంటివి చెల్లుతాయా అని అడుగుతున్నా. ప్రశాంతమైన మండలానికి వచ్చి, ప్రశాంతమైన బ్రహ్మగూడానికి వచ్చి ఈలలు వేసుకుంటా చేసుకుంటా ఎమ్మెల్యేని తిట్టుకుంటా బయట ఏమన్నా ఏ విధంగా ప్రవర్తించారో ఒకసారి తెలుసుకోండి. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒక మహిళ లోపల కుటుంబ సభ్యులతో పూజ చేసుకుంటుంటే ఏ విధంగా తన్నడము, ఏ విధంగా వాటిని తొయ్యడము చేస్తున్నారో మరి వాళ్ళకే మహాశివుడు ఆ రోజు మరి వాళ్ళకి మహాశివరాత్రి రోజే భగవంతుడు చూపిస్తాడు. ఆ రోజే వాళ్ళ దుర్మార్గం కౌంటం చేసుకుంటాడు మహాశివుడు, బోలాశంకరుడు, అమ్మవారు.